కట్ అయింది స్వామి. ఎంటర్ అయినాక చెప్పు.
కూర్చో ఇంకా కట్ అయిపోయింది.
సో నెక్స్ట్ ఓకే, చూసారు కదండి, మళ్ళీ మేము స్పెషల్గా
కట్ అయిపోయిందని కూర్చోవా.
ఆనియన్స్ వస్తుంది
ఆర్డర్ ఇచ్చాము, మరొక ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చాము.
భయ్, ఆనియన్స్
ఆర్డర్స్ వచ్చినా మన ముందుకు. ఇప్పుడు మేము తినడానికి ఇన్ని ఐటమ్స్ ఒకసారి అన్నీ ఒకసారి చూపించండి సార్, హాయిగా అందరికీ ఒకసారి చూపించండి.
ఇందులో ఇందులో ఉంది ఇక్కడ.
ఈ వీడియోస్ ఈ వీడియోస్కి వచ్చి బుట్టీలో వచ్చేసి మాకు పుల్కాలు తీసుకొస్తారనమాట. బుట్టీలో పుల్కాల్స్.
కెమెరా బాగా కెమెరా
తిను.
ఊరికే చేసుకుని
సో ఇప్పుడు బిర్యానీ యొక్క రుచి అనేది నేను చూస్తాను ఒకసారి తీసుకొని. ఇదో ఒక పీస్ తీసుకున్నాను, బిర్యానీ యొక్క రుచి ఏమని నేను చూపిస్తాను మీకు, ఓకేనా?
పెద్ద పీస్ తీసుకున్నారు సార్ మీరు?
అవును సార్, సూపర్గా ఉంది, ఒరిజినల్గా ఉంది, ఏమాత్రం కల్మషం లేకుండా చేశారు.
డెమో చిన్నది కదా.
మా మంచి మంచిగా టేస్ట్ సూపర్ అంటే సూపర్. ఇంకా ఒక్కసారి అన్ని కవర్ చేసేయండి సార్ ఒకసారి. సార్ ఎలా ఉంది ఒకసారి హాయ్ చెప్తూ మీరు ఒక్కసారి తెలియజేయండి మీ యొక్క కామెంట్ రూపంలో ఏ విధంగా ఉంది.
బాగుంది బాగుంది sir.
Okay, thank you sir, thank you sir.
Vengamamba biryani.
ఇంకా బామ్మ పంజాబ్ ఫ్యామిలీ.